ఒకప్పుడు ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. తను తన పిల్లలు తిండి గురించి ఎప్పుడూ చింతించకుండా ఉండాలంటే చాలా డబ్బు సంపాదించాలనుకున్నాడు. ఒకరోజు అతను తన అకౌంటెంట్ని పిలిచి, నా దగ్గర ఎంత డబ్బు ఉందో, అది నాకు మరియు నా కుటుంబానికి ఎంతకాలం ఉంటుందో మీకు తెలుసా అని అడిగాడు. కొద్ది రోజుల తర్వాత అకౌంటెంట్ లెక్కలు తెచ్చి, ఇకపై ఆదాయం లేకపోయినా మీ ప్రస్తుత ఖర్చులు చూస్తే రాబోయే రెండు తరాలకు ఇవి సరిపోతాయి సార్. ఈ వార్తతో వ్యాపారి అవాక్కయ్యాడు. నా మూడవ మరియు నాల్గవ తరాలకు ఏమి జరుగుతుంది? వారికి ఆహారం ఎక్కడ దొరుకుతుంది అని విచారించాడు. ఆ క్షణం నుండి అతను వారి భవిష్యత్తుపై నిమగ్నమై ఉన్నాడు మరియు దాని గురించి మరింత ఆతృతగా ఉన్నాడు. ఆందోళన కారణంగా వ్యాపారి క్రమంగా అనారోగ్యానికి గురయ్యాడు. రకరకాల చికిత్సలు చేసినా ఉపశమనం కలగలేదు. ఒకరోజు ఒక స్నేహితుడు వ్యాపారి వద్దకు వచ్చాడు. అతని పరిస్థితి గమనించి, ఏమైంది? నీకెందుకు అంత కంగారు అని అడిగాడు. వ్యాపారవేత్త బదులిచ్చాడు, నేను ఇంత డబ్బు సంపాదించినా మూడవ మరియు నాల్గవ తరానికి ఏమీ మిగలదు. వాళ్ళు ఎలా బతుకుతారో అని నేను ఎప్పుడూ ఆందోళన చెందుతాను. స్నేహితుడికి సమస్య అర్థమైంది. మా ఊరిలో ఒక సన్యాసి ఉన్నాడు. చాలా తెలివైనవాడు. నీ సమస్యకి పరిష్కారం చెబుతాడు. పొద్దున్నే తినడానికి ఏదైనా తెచ్చి ఇస్తే నీ సమస్య తీరుతుంది అన్నాడు. మరుసటి రోజు ఉదయం వ్యాపారి ఆహారంతో సన్యాసి వద్దకు వెళ్ళాడు. సన్యాసి గౌరవంగా పలకరించి విద్యార్థులను పిలిచి ఇలా అన్నాడు, వ్యాపారి మాకు ఆహారం తెచ్చాడు. దానికి శిష్యులు, గురువు, ఈరోజు అతనికి ఎవరైనా తినడానికి ఏదైనా ఇచ్చారు అన్నారు. అది విన్న సన్యాసి వ్యాపారి వైపు చూసి, మిత్రమా, ఈరోజు మాకు ఆహారం పెట్టారు కాబట్టి మేము మీ ఆహారాన్ని అంగీకరించలేము. మేము రోజుకు ఒక పూట మాత్రమే తింటాము. మేము ఉదయం ఈ భోజనం చేస్తాము. మేము చేయము. మిగిలిన రోజుల్లో ఏదైనా ఆహారం తినండి, నన్ను క్షమించండి. ఆ వ్యాపారి ఆశ్చర్యంతో, సరే, ఈరోజు తీసుకోకుంటే రేపటికి ఉంచుకో. అప్పుడు నీకు రేపటి తిండి గురించి చింతించాల్సిన పనిలేదు. రేపు మళ్ళీ ఫ్రెష్ ఫుడ్ తెస్తాను అన్నాడు. సన్యాసి నవ్వుతూ, మిత్రమా, రేపటి గురించి మనకేం పట్టింపు లేదు. రేపు రాగానే దానికి కూడా ఆహారం ఉంటుంది. దాని గురించి ఇప్పుడు చింతించాల్సిన పనిలేదు. దేవుడు ఈ రోజు మనకు ఆహారం అందించాడు మరియు చేస్తాడు.
రేపు కూడా మాకు అందించండి. వ్యాపారి ఆశ్చర్యపోయి సన్యాసికి నమస్కరించి వెళ్ళిపోయాడు. అతను సన్యాసి మాటల గురించి ఆలోచిస్తూ, సన్యాసికి రేపు తిండి లేదు, కాని అతను చింతించడు. కాని నేను మూడవ మరియు నాల్గవ తరాల గురించి ఆలోచిస్తూ నిద్రపోను. భవిష్యత్తు గురించి చింతించడం వల్ల మనం వర్తమానాన్ని ఆస్వాదించలేమని వ్యాపారి గ్రహిస్తాడు. అతను తన ఆందోళనలను పక్కన పెట్టి సంతోషంగా జీవించడానికి ఎంచుకున్నాడు. మనం మన జీవితాలపై ఎక్కువ దృష్టి పెట్టినప్పుడు భవిష్యత్తు గురించి చింతిస్తూ ఈరోజు ఆనందించే అవకాశాన్ని కోల్పోతాము.